سندھ ۾ وڌيڪ سار ٿين ٿا

ఇవన్నీ ముస్తక్ కార్యక్రమాలు అంటే ముస్తక్లా కాకుండా ఫీవర్ ఉన్న వాళ్ళు అందరూ వస్తున్నారు సార్ ఇప్పుడు ప్రాపర్గా అంటే ఫుల్ అటెండెన్స్ ఉంటుంది స్కూల్లో ఎంతవరకు అవేర్నెస్ వచ్చింది మధ్య మీద ఎంతవరకు అవేర్నెస్ వచ్చింది పిల్లల్లో ఫుల్గా వచ్చిందా కాన్సెప్ట్ అవర్ పెట్టారు ఫాలో అవుతున్నారు అందరూ ఎడ్యుకేట్ చేయడం యూనిఫార్మ్స్ దీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవాలంటే ఏం చేయాలని యూజ్ ఫ్రెండ్ పర్సనల్ హైజీనిక్ కమ్యూనిటీ హైజీనిక్ దీని మీద ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలి వస్తావుటేంది వాట్ యూజ్ యువర్ థమ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు మీద ఎప్పుడు స్టార్ట్ చేశారు ఎన్ని రోజులు అయింది ఎంతవరకు స్ప్రెడ్ అయింది ఇప్పుడు సూపర్గా ఈ ఏరియాలో మలేరియా కానీ లెస్ కట్రో కటోలు కూడా వై ఫైరెంట్ ఫీవర్ ఇలాంటివి డాక్టర్స్ కూడా వచ్చి ఇలా అంటే బ్లెడ్ టెస్ట్ ఇవన్నీ ఇలాగా

స్పేస్ స్పేస్ టెక్నాలజీ ఏరోస్పేస్ గ్రీన్ ఎనర్జీ నెక్స్ట్ లెవెల్ కొద్ది వీటికన్నిటికెళ్తున్నాము నెక్స్ట్ మీ ఇరవై ఏళ్ళల్లో మీరు పెద్దయ్యే లోపల డిఫరెంట్ లెవెల్కి వెళ్తుంది నువ్వు ఐఏఎస్ కావాలి ఐపీఎస్ కావాలనుకున్నావు కదా అప్పటికీ టెక్నాలజీ కూడా నెక్స్ట్ ఇంకా బాగా మారుతుంది ఇంకా కంట్రోల్ కూడా డిఫరెంట్గా వస్తుంది ఇప్పుడు రాను రాను డ్రోన్ పెట్రోలింగ్ డ్రోన్ పెట్రోలింగ్ వస్తుంది

ఇంకా ఇంప్రూవ్ చేయాలంటే ఏ ఏరియాలో ఇంప్రూవ్ కావాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి ఫుడ్ కానీ ఈరోజు ఈ ఫుడ్ నేను వచ్చినా పెట్టాను ఎవరి డేట్ కాకుండా పెట్టారు కాకుండా అదేమా

మన మాన్యంలో రక్తహీత వల్ల ఇచ్చేస్తుంది సార్ ప్రాబ్లమ్ ఎందుకంటే ఇస్తున్నారు ఆరు రోజులు ఇస్తున్నారు ఎగ్ ఇస్ దగ్గర కంపల్సరీ వెల్టోర్ వెజిటే నిర్మిస్తున్నారు రోడ్ ఇస్తున్నారు రోడ్ ఇస్తున్నారు వెజ్ వెజిటేబుల్స్ కరెక్ట్గా ఇస్తున్నారు ఎన్ని ఇస్తున్నారు అంటే ఒక ఫ్రైడే

ఆడుతున్నా ఆస్తున్నారు సర్ బ్లాక్ టెస్ట్ చేస్తున్నాను తీసుకుంటం ఓకే ఓకే చేస్తున్నాను ఇవన్నీ ఎక్కడ ప్రొక్యూర్ చేస్తున్నారు చిక్కీస్ అన్ని చిక్కీస్ అంతా ఎక్కడ చేస్తున్నారు నేను ఎక్కడ నుంచి టెండరింగ్ చేస్తారు క్వాలిటీ అనేది టెండర్ టెండర్ जैसी क्वालिटी होती है ఈ చిక్కీలో ఎంత కాస్ట్ ఎక్కువ అవుతుంది కోక్ అయితే కోకో అయితే ఇప్పుడు జలమను కొనేస్తున్నారు దానివల్ల జాగ్రీ కంటే అది హెల్త్ ఇంప్రూవ్ అయితే దట్ విల్ యాడ్ వాల్యూ కాస్ట్ అయిపోయింది తిన్నా టేస్ట్ చేసాం టేస్ట్ బాగుంది చిక్కీ టేస్ట్ చాలా బాగుంది ఓకే అమ్మా మీరు బోజ్ చేసి లేజుగా గుడ్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ మీ అమ్మాయినమ్మా నువ్వేం చేస్తావమ్మా హౌస్ వైఫా బాగా చదువుకోమ్మా చేస్తాం అన్నీ చేస్తాం ఎట్లా గైడ్ చేయాలో చేద్దాం బాగా చదువుకోమ్మా ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఓకే ఓకే అమ్మా ఓకే అమ్మా నువ్వేం చదువుతున్నావులా బాగా చదువుతున్నావా ఏమవుతావు ఇంజనీర్ ఏ ఇంజనీర్ గుడ్ లాక్టర్ డాక్టరా మా ఆరోగ్యం సేఫ్ మేము బాగా చదువుతున్నావా డెఫినెట్గా అవుతావా డాక్టరే నాకు చెప్పాలి నువ్వు నువ్వు ఇంజనీర్ అయ్యి చెప్పాలి ఓకే నువ్వు చేతనం ఉంటే చెప్పమ్మా నాకు ఐపిఎస్ ఆఫీసర్ కావాలి మళ్ళా సమాజానికి సేవ చేయాలి గుడ్ లక్ ఓకే అమ్మా నమస్కారం